కొంతమందిని దేనికి పిలిచాడని చెప్పి గుర్తుపట్టరు. ఒకవేళ కాపరిగా నిన్ను బలిస్తే ఒక 10 సంవత్సరాలు సువార్థికుడిగా నువ్వు వెళ్ళావనుకోండి, కొంత దేవుని పని వెనకబడుతుంది. హల్లెలూయా. సువార్తినిగా పిలిచావనుకోండి, నువ్వు కాపరిగా ట్రై చేసావంటే అంతగా ఫలితం ఉండదు. అసలు నీ పిలుపు ఏంటో స్పష్టంగా దేవుని దగ్గర తెలుసుకొని ఆ పిలుపు ప్రకారం కనుక అడుగులు వేస్తే ఖచ్చితంగా సఫలమవుతాం. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చెబుదామా? హల్లెలూయా. బాగా గమనించండి, దేవుడు ఎవరిని పిలుస్తాడు అంటే, అన్న చెప్పాడు మొన్న, ఆసక్తి కలిగిన వారిని పిలుస్తాడు, అలాగే కష్టపడే వారిని కూడా పని చేసుకుంటూ కష్టపడుతూ ఎవరి ధర్మం వాళ్ళకి జరిగిస్తూ న్యాయంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తిని దేవుడు పిలుచుకొని తన పని కొరకు వాడుకుంటాడు. స్తోత్రం కలుగును గాక. కాబట్టి మొట్టమొదట దేవుడు ఎవరిని పిలుస్తాడంటే కష్టపడేటువంటి గుణం ఎవరికైతే ఉందో, ఎందుకంటే అలాంటి వ్యక్తిని పిలిస్తేనే రేపు కష్టపడతాడు మంద కోసం, ఆ మంద కోసం ప్రయాసపడతాడు. నష్టమైన, కష్టమైన, బాధ అయినా, వ్యాధి అయినా అన్ని విషయాల్లో ఆ మంద కోసం కష్టపడతాడు. దైవజనంలో నేను చూసింది ఏందో తెలుసా? చాలాసార్లు ఎంతో బలహీనత ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్యం ఎంతో దూరం జర్నీ చేస్తారు. లాంగ్ జర్నీ చేసి జర్నీ చేసి ప్రయాణం చేసి వచ్చి డైరెక్ట్గా అన్న రెస్ట్ తీసుకుంటాడేమని చెప్పి అనుకుంటారు. కానీ డైరెక్ట్గా వచ్చేసి బలిపీఠం మీద నుంచుంటాడు వాక్యం సమయానికి. మళ్ళీ బలహీనత పక్కన పెట్టేసేసి దేవుని వాక్కును అందించడం నేను చాలాసార్లు చూసా. హల్లెలూయా. కష్టపడే మనసు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వారిలో కొంతమంది దేవుని ఏర్పాట్లో ఉండవచ్చు. దేవుడు చూసేది ఏందో తెలుసా? ముందు నీలో కష్టపడు, నువ్వు ఫ్యామిలీ కొరకు కష్టపడు. అది ఎంతవరకు అంటే ఎంతవరకు అంతవరకే. ఇక దేవుడిచ్చిన సమయం అంతా దాని కొరకు కాదు, వాళ్ళ ఆహారం తక్కువ కాకుండా, వస్త్రం తక్కువ కాకుండా వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు వాళ్ళకి చేసి మిగతా సమయం అంతా కూడా దేవుని కొరకు ఖర్చు చేయాలి. స్తోత్రం కలుగును గాక. అన్న చాలాసార్లు చెప్పాడు, పిలుపు పిలిస్తే, సెమినార్కి పిలిస్తే దాదాపు 150 మంది అట్లా వస్తారు. మరలా బుధవారం వాక్యం సమయానికి వాక్య కూడిక దగ్గరకు వచ్చేసరికి చాలామంది రారు. దేవుని సన్నిధికి వచ్చి దైవజనుడి ద్వారా వినబడేటువంటి వర్తమానం విని ఏ విషయంలో ఏం మాట్లాడుతున్నాడో మన హృదయంలో పెట్టుకొని దైవజనుని వెంబడిస్తే ఖచ్చితంగా ఫలితాన్ని చూస్తామండి. స్తోత్రం కలుగును గాక.